నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. దేవతల సందేశాలు మోసుకువచ్చే పవిత్ర పక్షులు ఉన్నాయి కొన్ని. అవేమిటో ఈరోజు తెలుసుకుందాం. ప్రకృతి మనకు ఎన్నో రహస్య సందేశాలను అందిస్తుంది. వాటిలో ముఖ్యమైనవి పక్షుల ద్వారా వచ్చే భగవత్ ప్రేరిత సంకేతాలు. పురాణాలు, ఇతిహాసాలు, జ్యోతిష్యం ఈ మూడు కూడా కొన్ని ప్రత్యేకమైన పక్షులను దేవతల దూతలుగా పేర్కొంటాయి. మన కళల్లో, కీర్తనల్లో, శ్లోకాలలో, జ్యోతిష శాస్త్రంలో కూడా వీటి ప్రస్తావన కనిపిస్తుంది. మరి అవి పవిత్ర పక్షులు ఏమిటో చూద్దామా? మొదటిగా గరుడు. విష్ణువు యొక్క వాహనం, పరమభక్తికి ప్రతీకం. ధర్మ మార్గంలో శక్తివంతంగా ముందుకు సాగు అని దీని సందేశం. గరుడు విష్ణువుకు ప్రియమైన వాహనం. ఇది శక్తి, భక్తి మరియు రక్షణకు సందేశం. విష్ణు సహాయంగా ఉన్నప్పుడు ఎన్నో కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ధర్మాన్ని పాటిస్తే భగవంతుని అనుగ్రహం నీకు వాహనమే అని దీనిలో ఉన్న లోపలి గుట్టు. రెండవది హంస. సరస్వతీదేవి వాహనం, జ్ఞానానికి చిహ్నం. మంచి చెడులను వేరు చేయగలిగిన వివేకాన్ని అలవర్చుకో అని దీని సందేశం. హంసకి పాలు నీరు వేరు చేసే శక్తి ఉంటుంది. అంటే మంచి చెడ్డను వేరు చేసే తెలివి మాట. ఇది జ్ఞానం, ప్రకాశం మరియు ఆధ్యాత్మిక స్వేచ్ఛకి ప్రతీకగా ఉంటుంది. సత్యం, జ్ఞానం, ధర్మం ఈ మూడు నీకు మార్గదర్శకం కావాలి అని దీనిలో ఉన్న అంతర్గతమైన గుట్టు. మూడోది కాకి. పితృదేవతలకు సంకేతం. మన పూర్వీకుల ఆశీర్వాదాన్ని గౌరవించు అని దీనిలో ఉన్న సందేశం. హిందూ సాంప్రదాయంలో కాకిని పితృదేవతల దూతగా చూస్తారు. శ్రాద్ధంలో కాకులు వచ్చి భోజనం చేస్తే తల్లిదండ్రుల ఆశీస్సులు పొందినట్లే అని మన హిందువుల నమ్మకం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంటి వద్ద కాకులు చప్పుడు చేయడం విశేష సంఘటనలకు సంకేతంగా భావిస్తారు. పితృ రుణం తీర్చుకో, అది నీ వంశానికి వెలుగును తెస్తుంది అన్నది దీనిలో ఉన్న మర్మం.
నాలుగవది తెల్ల పావురం. శాంతి, దైవానుగ్రహానికి సందేశం సంకేతం. ప్రేమ, శాంతి, స్నేహాన్ని పెంపొందించుకో అన్నది దీనిలో ఉన్న సందేశం. ప్రపంచవ్యాప్తంగా శాంతికి ప్రతీక ఈ తెల్లపావురం. క్రైస్తవ సాంప్రదాయంలో పవిత్ర ఆత్మను ఈ తెల్లపావురం సూచిస్తుంది. కలల్లో తెల్లపావురం కనిపిస్తే దివ్య ఆశీర్వాదం లభించినట్లే అని భావిస్తారు చాలామంది. అందరికీ శాంతిని పంచగలిగే మనసు నీది కావాలి అన్నది దీనిలో ఉన్న మర్మం. ఐదవది కోయిల. ప్రేమ, మధురగానం. నీ మాటల్లో ప్రేమ, మాధుర్యం ఉండాలి అన్నది దీనిలో ఉన్న సందేశం. కోయిల కూత శ్రీకృష్ణుని వేణుగానానికి సమానం. ఇది వసంత ఋతువులో ఆనందాన్ని సూచిస్తుంది. కోయిల మనకు జీవితంలో సంగీతం ఎంత ముఖ్యమో గుర్తు చేస్తుంది. కోపం కంటే ప్రేమే మధురం, నీవు కూడా మధురంగా మాట్లాడు అని చెప్తుంది కోయిల కూత. అది దీనిలో ఉన్న మర్మం. ఆరవది నెమలి. భక్తి, భక్తికి ప్రమాణం. కృష్ణుని పింఛం కూడా నెమలి పింఛమే. ధర్మం నడిచే దారి అందమైనదే అన్నది దీనిలో ఉన్న సందేశం. నెమలి కార్తికేయునికి అంటే సుబ్రహ్మణ్య స్వామికి వాహనం. శ్రీకృష్ణుడు తన మస్తకంపై నెమలి పింఛం ధరించడం దివ్యత్వాన్ని సూచిస్తుంది. నెమలి వర్షపు మొదటి చినుకును ఆస్వాదించడం ప్రకృతి పట్ల ప్రేమకు సంకేతంగా మనం చూడవచ్చు. జీవితం ధర్మానుసారం నడిస్తే అది ఒక అందమైన నెమలి నాట్యమే అన్నది దీనిలో ఉన్న మర్మం. ఏడవది గద్ద. శివుడికి ప్రియమైన పక్షి. ధైర్యంగా ముందుకు సాగు అన్నది దీనిలో ఉన్న సందేశం. గద్దల్ని శివుని దూతలుగా చూస్తారు. ఇది ధైర్యం, స్పష్టత మరియు దివ్య సందేశాలకి ప్రతీకగా ఉంటుంది. ఎత్తుగా ఎగిరే గద్దల మూలంగా సంభవించే మార్పులను ముందుగానే ఊహించవచ్చు. నీ లక్ష్యం ఎవరూ అడ్డుకోలేరు, గగనాన్ని తాకడమే నీ గమ్యం అన్నది దీనిలో ఉన్న మర్మం. ఎనిమిదవది గుడ్లగూబ. లక్ష్మీదేవి వాహనం. ఇది రహస్య జ్ఞానానికి సంకేతం. నీ సంపదను జాగ్రత్తగా ఉపయోగించు అన్నది దీనిలో ఉన్న సందేశం. గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. ఇది రాత్రి సమయంలో కూడా స్పష్టంగా చూడగలిగే శక్తి కలిగి ఉంటుంది. అంటే రహస్య జ్ఞానానికి ప్రతీకమాట. భారతీయ జ్యోతిష్య ప్రకారం కొన్ని సందర్భాల్లో గుడ్లగూబ దర్శనం శుభసూచకం, కొన్ని సందర్భాల్లో అపశకునం కూడా. సంపదను గౌరవించు, కానీ దానిని మాత్రమే ఆరాధించకు అన్నది దీనిలో ఉన్న మర్మం.
అలాగే కొందరు మహనీయుల మాటల్లో చూస్తే జీవితంలో జ్ఞానం, ధైర్యం, శాంతి, ప్రేమ ఇవన్నీ పక్షుల ద్వారా నేర్చుకోవచ్చు. ప్రకృతిలో ప్రతి జీవి మనకు సందేశాన్ని అందిస్తుంది. దాన్ని అర్థం చేసుకోగలిగిన వారే నిజమైన విజేతలు. చెప్పండి, ఇప్పుడు నువ్వు ఏ పక్షిలా జీవించాలనుకుంటున్నావు? ఇవన్నీ విన్నారు కదా, ఇప్పుడు మీరు ఏ పక్షిలా జీవించాలనుకుంటున్నారు? ఇది మీరు ఆలోచించండి. ఎలా అనిపించింది ఈ సందేశం మీకు? నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. రత్నలహరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథను మీ మిత్రులతో పంచుకోండి.